Happy Sankranti everyone, welcome to our channel Nenu Na Journey. So ఇవాళ మా పాప సెకండ్ భోగి పళ్ళు అండి, దాని వీడియో పెడుతున్నాను. సో చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా, క్వశ్చన్స్కి అన్నిటికీ లాస్ట్లో ఆన్సర్ చెప్తాను. సో ప్రస్తుతం ఏంటి అంటే మనం ముత్తైదులను పిలుచుకుంటాం కదా, సో ఎంతమంది పిలిచారు అనే దాన్ని బట్టి మీరు తాంబూలాలు రెడీ చేసి పెట్టుకోండి. ఇంకా భోగి పళ్ళు కలపడానికైతే రేగికాయలు కావాలి అండ్ బెల్లపు చెరుకు చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకోండి అండ్ కొన్ని అక్షంతలు కలిపి పెట్టుకోండి అండ్ చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, అవి కూడా కొన్ని తీసి పెట్టుకోండి. ఆ తర్వాత ఫ్లవర్ పెటల్స్ తీసి ఆ పెటల్స్ కలిపేయండి. ఇప్పుడు ప్రాసెస్కి వస్తే బేబీస్ కూర్చునే వాళ్ళైతే వాళ్ళని చైర్లో కానీ లేదా పీటేసి కానీ కూర్చోబెట్టచ్చు. కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదా మంత్స్ పిల్లలు, అలాగా వాళ్ళని అయితే మదర్ కూర్చొని చైర్లో మదర్ ఒళ్ళో కూర్చోబెట్టుకొని చేయొచ్చు అనమాట. ముందు అసలు కూర్చోవాలి కదా. మా పాప బాగా యాక్టివ్గా ఉంటుందండి. సో తను మాకు కూర్చోబెట్టడానికి చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. చూడండి ఎలా చేస్తుందో. ఇందాక ప్రాసెస్లో చూశారు కదా, కూర్చొని ఉంది, వాళ్ళ అమ్మమ్మ అటువైపు వాళ్ళ నాన్న ఇటువైపు కూర్చొని. ఇది ఆ ముందు జరిగిన ప్రాసెస్ అనమాట తను కూర్చోబెట్టడానికి. సో అది తిరిగి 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 అలసిపోయిన తర్వాత అప్పుడు కూర్చోబెడితే ఏదో ఒక క్షణం కూర్చుంది. సో తప్పదనమాట కొన్ని కొన్నిసార్లు. అలా కాకుండా మంత్స్ అయితే మా పాపకి ఫస్ట్ చేసినప్పుడు మంత్స్ పాప అనమాట, 3 మంత్స్ పాప. సో అప్పుడేం చేసాము అంటే నేను కూర్చొని నా ఒళ్ళో పాపను కూర్చోబెట్టుకొని చేసాము. అండ్ కరెక్ట్ టైం గురించి క్వశ్చన్స్ వస్తాయండి. ఈవినింగ్ టైం చేస్తే యాక్చువల్గా మంచిది, కాకపోతే పిల్లల స్కెడ్యూల్ అనేది కూడా ఉంటుంది కదా ఇంత పసి పిల్లలకి, అందుకని దాన్ని బట్టి చూసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఏజ్ గ్రూప్ మంత్స్ నుంచి 12 ఇయర్స్ లోపు ఎవరికైనా చేయొచ్చు. చూసారా మా పాప ఆల్రెడీ ఎక్కడో స్టార్ట్ చేసేసింది. సో చిన్నగా అట్లే పట్టుకొని కూర్చోబెట్టామన్నమాట. ఇంకా తనని కొంచెం అట్లా అంటే అది మర్చిపోవడానికి అన్నట్లు చేతికి ఏదో ఒకటి ఇచ్చి అట్లా ఆడిస్తూ కూర్చున్నాము. సో ఇది చూసారా, నేను మా హస్బెండ్ ఫస్ట్ స్టార్ట్ చేసాము. 3 times clockwise, 3 times anti clockwise తిప్పేసి చిన్నగా పాప తల మీద నుంచి వదిలిపెట్టండి. ఓకే, ఇప్పుడు ఇది ఎందుకు చేస్తాము అంటే పిల్లల మీద ఉన్న దృష్టి దోషం కానీ గ్రహ దోషం కానీ ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఆ భోగి పళ్ళతో పోవాలి అని చెప్పి మనం ఈ సాంప్రదాయం అనేది చేస్తామన్నమాట. సో ఇంకొక క్వశ్చన్ వస్తుంది, మాకు ఇలాంటిది లేదండి మేము మరి చేయొచ్చా అనేది. అది ఈవెన్ మాకు లేదండి, నాకు మా సిస్టర్కి చేయలేదు అండ్ మా హస్బెండ్ వాళ్ళ వైపు కూడా లేదు. బట్ మనం చేసుకోవచ్చండి పిల్లలకి మన సాంప్రదాయం లేకపోయినా కూడా. సో ఆ తర్వాత తాతయ్యలు, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ కూడా ఉంటే వాళ్ళు అందరూ కలిసి, అంటే ఎవరెవరినైతే మీరు పిలిచారో అందరూ కలిసి అట్లా 3 times clockwise anti clockwise తిప్పేసి చిన్నగా, ఇప్పుడు మా మదర్ చూడండి చిన్నగా తల మీద నుంచి కిందకు వదులుతారు, అలా చిన్నగా వదలండి. పైనుంచి వేసినప్పుడు కాయిన్స్ ఉంటాయి, దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. సో చిన్నగా వేయండి. మా పాప చూసారా కాన్సన్ట్రేషన్ అంతా మారిపోయింది. కాన్సన్ట్రేషన్ ఇప్పుడు కూర్చున్నాను ఏదో పోస్తున్నాను అనే దగ్గర నుంచి ఆ కింద రేగిపళ్ళు అవన్నీ కనిపిస్తాయి కదా, ఆ రేగిపళ్ళు అవన్నీ తీసుకొని తినడానికి అలా ట్రై చేస్తుంది అనమాట.
రేగి పళ్ళ కన్నా కూడా ఇంక మిగతా నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఫ్లవర్ పెటల్స్ అవన్నీ.
నీలవేణులారరారే భోగి పండ్లు పోయుదాము ముద్దులొలుకు మన పసిబాలలకు ఈనాడు. నీలవేణులారరారే భోగి పండ్లు పోయుదాము ముద్దులొలుకు మన పసిబాలలకు ఈనాడు. రేగు పండ్లు బంతి పూలు చిల్లి కానులను శనగలు. నీలవేణులారరారే భోగి పండ్లు పోయుదాము ముద్దులొలుకు మన పసిబాలలకు ఈనాడు. నీలవేణులారరారే భోగి పండ్లు పోయుదాము ముద్దులొలుకు మన పసిబాలలకు ఈనాడు.
సో ఇదండి వీడియో. సో ఏమేవి భోగి పళ్ళలో కలపాలి అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ డిస్క్రిప్షన్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఏమన్నా డౌట్ ఉంటే. లేదు అంటే నాకు కామెంట్ చేయండి, నాకు తెలిస్తే నేను చెప్తాను. ఒకవేళ తెలియదు అంటే ఎవరైనా పెద్దవాళ్ళని అడిగైనా చెప్తాను. సో ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. ఆర్ ఎల్స్ మీ పిల్లలకు కూడా చేసుకుంటే ఎలా అంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని షేర్ చేయండి. Please like, share and subscribe. Thank you. Signing off.